హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Vanta. ఈరోజు నేను మైదా పిండి అండ్ అలాగే షుగర్ని వాడకుండా గోధుమ పిండి బెల్లంతో హెల్దీగా డ్రై ఫ్రూట్ కేక్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా ఎగ్ లేకుండా ఎగ్లెస్ స్పాంజ్ కేక్. చూడండి, స్పాంజీగా ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. పిల్లలు కేక్ అడిగితే ఇలా హెల్దీగా ట్రై చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన పిండి జల్లెడని పెట్టి ఇందులోకి టూ కప్స్ దాకా గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మీరు ఒక కప్కి కేక్ చేయాలనుకుంటే నేను వేసే ఇంగ్రీడియంట్స్ని సగం చేసి వేసుకోండి, సరిపోతుంది. పిండిని ఇలా సాఫ్ట్గా జల్లెడ పట్టుకోవాలి. ఇది గోధుమ పిండి కదా, సో జల్లించిన తర్వాత ఇలాంటి పొట్టు లాంటిది వస్తుంది, ఇది పడేసేయాలి. ఇలా జల్లించుకున్న పిండిని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక కేక్ టిన్ తీసుకొని ఇందులో బటర్ పేపర్ని పెట్టి రెడీగా ఉంచుకోవాలి. నేను ఇక్కడ ఈ టిన్ తీసుకుంటున్నాను. మీ దగ్గర అవైలబుల్లో ఉండే ఏ షేప్ కేక్ టిన్ అయినా తీసుకోవచ్చు. ఈ కేక్ టిన్ కి సరిపడా బటర్ పేపర్ని కట్ చేసుకొని నెయ్యిని గాని ఆయిల్ని గాని ఈ కేక్ టిన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు బటర్ పేపర్ పెట్టుకుంటే బటర్ పేపర్ అనేది పైకి లేవకుండా ఉంటుంది. మీ దగ్గర బటర్ పేపర్ లేకుంటే ఆయిల్తో మొత్తం గ్రీజ్ చేసిన తర్వాత కొంచెం పొడిపిండి వేసి అన్ని వైపులా డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కేక్ టిన్ని కూడా రెడీ చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కేక్ ని బేక్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే కడాయిని తీసుకోవాలి. మీరు ప్రెషర్ కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. దీనిని ఇప్పుడు ప్రీహీట్ చేసుకోవాలి. ఇందులో ఇలాంటి ఒక స్టాండ్ని పెట్టుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఈ ఐదు నిమిషాల్లో కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి వన్ కప్ దాకా ఫ్రెష్ పెరుగుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలి. ఇందులోకి ఒకటిన్నర కప్పుల దాకా బెల్లం పౌడర్ని వేసుకోవాలి. పిండికి ఈక్వల్గా బెల్లం తీసుకుంటే కొంచెం స్వీట్ ఎక్కువగా అనిపిస్తుంది. సో అందుకే నేను ఇక్కడ ఒకటిన్నర కప్పుల దాకా బెల్లం పౌడర్ని వేస్తున్నాను. వన్ కప్ పిండికి చేస్తున్నట్టయితే హాఫ్ కప్ కానీ లేదంటే త్రీ బై ఫోర్త్ కప్ కానీ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. అండ్ అలాగే ఇందులోకి ఫ్లేవర్ కోసం one teaspoon vanilla essence, తర్వాత ఇందులోకి హాఫ్ కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు. నెయ్యితో అయితే కేక్ ఇంకా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఇలాంటి ఒక స్టెయినర్ని తీసుకొని వడగట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఏమైనా చిన్న చిన్న పార్టికల్స్ ఉంటే సెపరేట్ చేయడానికి. ఇలా వడగట్టుకున్న తర్వాత మనం ముందుగా జల్లించి పెట్టుకున్న పిండిని యాడ్ చేసుకోవాలి.
మొత్తం అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. కలిపేటప్పుడు ఏమైనా గడ్డలు కట్టినట్టు అనిపిస్తే విస్కర్ తీసుకొని ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. కానీ ఆపోజిట్ డైరెక్షన్లో మాత్రం కలుపుకోవద్దు, ఒకే డైరెక్షన్లోనే కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ గట్టిగా అనిపిస్తే ఇందులోకి ఒక పావు కప్పు పాలని యాడ్ చేసి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని వెంటనే కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసి రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. లోపల ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఫిల్ అయిపోతాయి. ఇప్పుడు వీటిపైన కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి కేక్ ట్రేని రెడీ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద పెట్టిన కడాయి హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఈ కేక్ టిన్ని మిడిల్లోకి స్టాండ్ పైన పెట్టుకోవాలి. చుట్టూ అంచులు ఏమీ అంటుకోకుండా లో ఫ్లేమ్లో ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల పిండికి కేక్ చేస్తున్నా కాబట్టి ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ వరకు టైం పడుతుంది. అదే మీరు ఒక కప్పు పిండితో కేక్ చేస్తున్నట్టయితే ఫార్టీ మినిట్స్లో కేక్ రెడీ అవుతుంది. అంటే థర్టీ మినిట్స్ తర్వాత నుండి కేక్ని చెక్ చేస్తూ ఉండాలి. ఒక ఫిఫ్టీ మినిట్స్ తర్వాత కేక్ని చూపిస్తున్నాను. ఇలాంటి ఒక నైఫ్ are stick ఏదైనా కుచ్చి చూడండి, పిండి అంటుకోకుండా వచ్చింది కాబట్టి కేక్ అనేది రెడీ అయింది. దీనిని పక్కకి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ని డీమోల్డ్ చేసుకోవాలి. కేక్ పైన ఒక ప్లేట్ని బోర్లించి మళ్ళీ దాన్ని రివర్స్ చేసి ట్యాప్ చేయాలి. కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి కేక్ ఎంత స్పాంజీగా అండ్ ఫ్లఫీగా వచ్చిందో. నేను చెప్పిన ప్రాసెస్లో ఈ మెజర్మెంట్స్ని ఫాలో అవ్వండి, కేక్ మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కేక్ని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే రెండు మూడు రోజుల వరకు ఫ్రెష్గా తినేయొచ్చు.